సాఫ్ట్ స్కిల్స్ లేదా లైఫ్ స్కిల్స్ అనేటటువంటివి ట్వంటీ ఫస్ట్ సెంచరీలో చాలా ఇంపార్టెంట్. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారము ప్రతి స్టూడెంట్ కూడా టెన్ కోర్ లైఫ్ స్కిల్స్ను డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి లైఫ్లో బాగా సక్సెస్ కావాలంటే. ఆ టెన్ కోర్ లైఫ్ స్కిల్స్ ఏంటంటే, ఫస్ట్దేమో సెల్ఫ్ అవేర్నెస్, సెకండ్ ఏమో Stress Management అంటే కోపింగ్ విత్ స్ట్రెస్, థర్డ్ ఏమో Emotional management అంటే కోపింగ్ విత్ ఎమోషన్స్, తర్వాత ఫోర్త్ వన్ ఏమో క్రిటికల్ థింకింగ్, ఫిఫ్త్ వన్ ఏమో క్రియేటివ్ థింకింగ్, సిక్స్త్ వన్ ఏమో డెసిషన్ మేకింగ్, సెవెంత్ వన్ ఏమో ప్రాబ్లమ్ సాల్వింగ్. తర్వాత ఎయిత్ వన్ ఏంటంటే effective communication, ninth one empathy, tenth one effective interpersonal relationships. So ఈ పది రకాలైనటువంటి కోర్ లైఫ్ స్కిల్స్ను కనుక స్టూడెంట్స్ డెవలప్ చేసుకున్నట్లయితే లైఫ్ లోపల బాగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. హార్డ్ స్కిల్స్కు ఇవి బాగా కాంప్లిమెంట్ చేస్తవి అనేటటువంటిది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తున్నటువంటి విషయం. సో స్టూడెంట్స్ అందరూ కూడా ఈ పది రకాలైనటువంటి కోర్ లైఫ్ స్కిల్స్ను డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. వీటి యొక్క ఇంపార్టెన్స్ని కనుక మనం చూసినట్లయితే సెల్ఫ్ అవేర్నెస్ అనేటటువంటిది డే టు డే లైఫ్ లోపల మనల్ని మనం బాగా అండర్స్టాండ్ చేసుకోవడానికి, ఎఫెక్టివ్గా మన బిహేవియర్ ఉండడానికి, ఎఫెక్టివ్గా మన థాట్ ప్రాసెస్ ఉండడానికి చాలా అవసరం అన్నట్టు. అంటే నో దై సెల్ఫ్ అని పిలుస్తుంటాం దీన్ని. అంటే నిన్ను గురించి నువ్వు తెలుసుకో అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి నైపుణ్యం కింద చాలా ప్రాచీన కాలం నుంచే దీన్ని చూస్తూ ఉంటారు. అంటే ఈవెన్ మనకు ఫిలాసఫీలో కూడా ఈ మాట వినిపిస్తుంది, నో దై సెల్ఫ్ అని చెప్పేసి. అంటే నిన్ను గురించి నువ్వు తెలుసుకో అనేటటువంటిది ప్రాచీన గ్రీకు సాహిత్యం నుంచి మోడ్రన్ మేనేజ్మెంట్ లిటరేచర్ దాకా అన్ని చోట్ల మనకి మాట కనిపిస్తుంది అన్నట్టు. అంటే మనలో ఉండేటటువంటి స్ట్రెంగ్త్ ఏంటి, మనలో ఉండేటటువంటి వీక్నెసెస్ ఏంటి, మనలో ఉండేటటువంటి డ్రాబ్యాక్స్ ఏంటి, మన డిజైర్స్ ఏంటి, ఏ టైం లోపల మనము ఏ రకంగా బిహేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఇట్లా రకరకాలుగా మన గురించి మనం అండర్స్టాండ్ చేసుకోవడం అన్నట్టు. సో మన గురించి మనం బాగా అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు ఇతరుల గురించి కూడా మనం బాగా అండర్స్టాండ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసము ఈ సెల్ఫ్ అవేర్నెస్ అనేటటువంటిది ఒక కోర్ లైఫ్ స్కిల్ కింద పరిగణిస్తారు అన్నట్టు. తర్వాత ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ మేనేజ్మెంట్కు సంబంధించి మనం చూసినప్పుడు Emotional management ఒకటి ఇంపార్టెంట్, తర్వాత ఎమోషనల్ మేనేజ్మెంట్తో పాటు Stress Management కూడా ఇంపార్టెంట్ అన్నట్టు. ట్వంటీ ఫస్ట్ సెంచరీ లోపల ఎదురవుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఛాలెంజెస్ ఏంటంటే ఏ ఫీల్డ్లో పనిచేస్తున్నప్పటికి కూడా వ్యక్తి రకరకాల కారణాల వల్ల స్ట్రెస్ అనేటటువంటిది విపరీతంగా మనిషి మీద పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ స్ట్రెస్ను మనము ఎఫెక్టివ్గా మేనేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకోసం కోపింగ్ విత్ స్ట్రెస్ అనేటటువంటిది కూడా ఒక ఇంపార్టెంట్ కోర్ లైఫ్ స్కిల్స్ కింద పరిగణించబడుతుంది అన్నట్టు. అంటే Stress Management గురించి ట్రైనింగ్ తీసుకోవాలి, Stress Management గురించి రకరకాల విషయాలు తెలుసుకోవాలి, డే టు డే లైఫ్ లోపల స్ట్రెస్ను ఎఫెక్టివ్గా మనం మేనేజ్ చేసుకోగలగాలన్నట్టు.
అంటే Stress Management కనుక మనకు సరిగ్గా లేకపోయినట్లయితే కనుక మనము సరిగ్గా బిహేవ్ చేయడానికి అవకాశాలు ఉండవు మన డే టు డే లైఫ్ లోపల అన్నట్టు. అంటే మన బిహేవియర్ అనేటటువంటిది ఎఫెక్టివ్గా ఉండదు. అందుకోసం కోపింగ్ విత్ స్ట్రెస్ లేకుంటే Stress Management అనేటటువంటిది ఒక ఇంపార్టెంట్ కోర్ స్కిల్ కింద మనం చూడాలి, దీన్ని డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అదే రకంగా రకరకాల ఎమోషన్స్ను మేనేజ్ చేయడం అన్నట్టు. అంటే పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, అంటే హ్యాపీనెస్ లాంటిది కావచ్చు, సాడ్నెస్ లాంటిది కావచ్చు, యాంగర్ కావచ్చు, ఏదైనా సరే ఒక ఎమోషన్స్కు మనం లోనైనప్పుడు ఆ ఎమోషన్తోన మనం ఎట్లా డీల్ చేస్తాం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది మనతో మనకు రిలేషన్ ఎట్లా ఉంటుంది అన్నదాన్ని డిసైడ్ చేస్తుంది, ఇతరులతో మన రిలేషన్స్ ఎట్లా ఉంటుంది అన్నదాన్ని కూడా డిసైడ్ చేస్తుంది అన్నట్టు Emotional management అనేటటువంటిది. అంటే ఎవరిలో అయినప్పటికీ కూడా ఒక బెటర్ Emotional management కనుక ఉన్నట్లయితే బెటర్ పర్ఫార్మెన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో కోపింగ్ విత్ ఎమోషన్స్ లేదా Emotional management స్కిల్ అనేటటువంటిది ఒక కోర్ స్కిల్ కింద మనం డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. స్టూడెంట్ లైఫ్ నుంచి దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇక థింకింగ్ దగ్గరికి మనం వచ్చినప్పుడు డెసిషన్ మేకింగ్, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఇలాంటి స్కిల్స్ని కనుక మనం చూసినట్లయితే క్రిటికల్ థింకింగ్ అనేటటువంటిది మన డే టు డే లైఫ్ లోపల చాలా అవసరం. అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు వీలైనంత ఆబ్జెక్టివ్గా ఆ సిచ్యువేషన్ను చూడ చూసి ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టేటట్లు ఉండాలి మనకు అన్నట్టు. అంటే ఒక ప్రాబ్లంను మనం సాల్వ్ చేయాలని చెప్పేసి అనుకుంటే, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ను మనం డెవలప్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే క్రిటికల్ థింకింగ్ అనేటటువంటిది చాలా అవసరం మనకు అన్నట్టు. అంటే చాలా ఆబ్జెక్టివ్గా సిచ్యువేషన్ను మనం అనలైజ్ చేసేసి సందర్భానికి తగ్గట్టుగా మనము ఒక నిర్ణయాన్ని తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలన్నట్టు. అప్పుడే ప్రాబ్లం అనేటటువంటిది సాల్వ్ అవుతుంది. అంటే మంచి డెసిషన్ మేకింగ్ అనేటటువంటిది మనకు వస్తుంది అన్నట్టు. అంటే critical thinking, decision making, problem solving అనేటటువంటి ఈ మూడు కూడా ఒకదానితో ఒకటి చాలా దగ్గర సంబంధం కలిగినటువంటివి అన్నట్టు. కొన్ని సందర్భాల లోపల మనము క్రియేటివ్ థింకింగ్ కోసం కూడా ప్రయత్నం చేయాల్సి వస్తుంది అన్నట్టు. అంటే ఒక మూస పద్ధతి లోపల ఆలోచన చేయకుండా ఒక క్రియేటివ్గా మనం ఆలోచన చేయడము, అంటే ఒక సమస్య కనుక మనకు ఎదురైనట్లయితే ఒక కొత్త తరహా పరిష్కారం దానికి ఇవ్వడానికి కూడా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అన్నట్టు. అందుకోసం క్రియేటివ్ థింకింగ్ అనేటటువంటిది కూడా ఒక ఇంపార్టెంట్ స్కిల్ మనకు. సో ఈ రకంగా Critical thinking, creative thinking, decision making, problem solving skills మన లోపల వచ్చేటట్లుగా మనం ప్రయత్నం చేయాలన్నట్టు. చివరగా మనము ఇతర వ్యక్తులతో మనం డీల్ చేసేటటువంటి క్రమం లోపల ఎంపతి అనేటటువంటిది చాలా అవసరం మనకు అన్నట్టు. ఎంపతి అంటే దాని అర్థం ఏంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలంటే ఎదుటి వ్యక్తి పర్స్పెక్టివ్తోనే మనం చూడాలి విషయాన్ని. అంటే ఏదైనా ఒక సమస్య ఎదురైనా ఏదైనా కానివ్వండి, సందర్భం ఏదైనా కానివ్వండి, ఇతర పర్సన్స్తో మనం డీల్ చేస్తున్నప్పుడు ఆ పర్సన్ యొక్క పర్స్పెక్టివ్తోన మనం ఒక ఇష్యూను కనుక చూసినట్లయితే చాలా మేరకు బెటర్ హ్యూమన్ రిలేషన్స్ ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎంపతిని డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి చిన్న వయసు నుంచే. అదే రకంగా ఏదైనా విషయాన్ని మనం అర్థం చేసుకునేటప్పుడు కానీ, మన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఇతరులకు చెప్పేటప్పుడు కానీ కమ్యూనికేషన్ స్కిల్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అవుతుంది మనకు. అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అనేటటువంటిది సక్సెస్ను లేదా ఫెయిల్యూర్ను చాలా మేరకు ప్రభావితం చేస్తుంది. ఇది అంటే సమాచారం అనేటటువంటిది సమర్థవంతంగా మనం తీసుకోవడము, ఇతరులకు దాన్ని సమర్థవంతంగా చేరవేయడం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ స్కిల్ అన్నట్టు మనకు. అంటే ఏదైనా సందర్భం లోపల మనము ఏదైనా ఒక పర్టికులర్ ఆస్పెక్ట్ను ఒక వ్యక్తికి చెప్తున్నప్పుడు చాలా ఎఫెక్టివ్గా మనం కమ్యూనికేట్ చేయగలగాలి దాన్ని అన్నట్టు, అంటే సమాచారం చేరవేయగలగాలి. సో ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ స్కిల్స్ను డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అదే రకంగా ఎఫెక్టివ్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తితో మనం డీల్ చేస్తున్నప్పుడు ఒక సందర్భం లోపల మనము ఎంత పాజిటివ్గా ఆ వ్యక్తితో డీల్ చేస్తామనేటటువంటిది చాలా ప్రధానమైపోతుంది. కాబట్టి ఇంటర్పర్సనల్ స్కిల్స్ను కూడా మనం డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ రకంగా టెన్ కోర్ లైఫ్ స్కిల్స్ను స్టూడెంట్ లైఫ్లోనే వీటి మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టి డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే చదువు పూర్తయి ఒక కెరీర్లోకి ఎంటర్ ఎంటర్ అయ్యేటటువంటి సమయానికే ఈ కోర్ లైఫ్ స్కిల్స్ మీద ఒక మంచి అవగాహన ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది, మంచి నైపుణ్యం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్యారలల్గా మనం సముపార్జించేటటువంటి హార్డ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో, అంటే జాబ్ స్పెసిఫిక్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఈ కోర్ లైఫ్ స్కిల్స్ అనేటటువంటివి బాగా కాంప్లిమెంట్ చేయడం వల్ల మనం అటు పర్సనల్ లైఫ్లో అయినా ఇటు ప్రొఫెషనల్ లైఫ్లో అయినా బాగా సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి.